ఓం నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల, శాస్త్రి సనాతన్ సేనకు స్వాగతం, సుస్వాగతం. ముందు you have to excuse me for not making the videos so long, but due to unavoidable circumstances it happened so. Okay, ఇవాల్టి శీర్షికకి Dr.VenkataChaganti గారిని పిలిచాను. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, ఒక ఇంపార్టెంట్, ఇన్క్విజిటివ్, ట్రబుల్సమ్ టాపిక్ మీద వచ్చాను సార్. ఇది అంటే మనం రోజు మనం ప్రతిసారి చేసే టాపిక్స్ కంటే కొంచెం డిఫరెంట్ అన్నమాట ఇది. ఇప్పుడు ఇండియా టైస్ అమెరికాకి మధ్యలో చాలా స్ట్రెయిన్ అయినట్టు కనిపిస్తోంది నాకు. ఫండమెంటల్ రీజన్ ఏమైంటుంది మీ ఉద్దేశం ప్రకారము?
వ్యాపారం.
వ్యాపారం కరెక్టే, కానీ వ్యాపారం కోసం ఇంత ఒకప్పుడు అసలు Modi is my best friend అని ఇవాళ రోజున
అన్ని కూడా వ్యాపారం. ట్రంప్ మహాశయుడికి అన్ని వ్యాపారమే.
ఇప్పుడు మీరు నిన్న ఒకటి ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న పీటర్ నవారో పేరు విన్నారా?
విన్నానండి, ఆయన అడ్వైజర్ కదా ట్రంప్కి.
Special adviser. So ఈయన ఇండియా గురించి మాట్లాడుతూ చాలా చండాలంగా మాట్లాడాడు. ఇంకేం టాపిక్ దొరకనట్టు బ్రాహ్మిన్స్ మీద పడ్డాడు అనమాట.
యా, నేను విన్నా శాస్త్రి గారు. ఎస్.
ఇప్పుడు మీరు వ్యాపారం అని అంటూ మరి ఈయన బ్రాహ్మణుల మీద పడితే బ్రాహ్మణులు ఏం చేశారు సార్ ఈ వ్యాపారం మధ్యలో? అందులో Modi ఏమో బ్యాక్వర్డ్ క్లాస్కి సంబంధించిన వాడు కదా సార్.
That's good question.
సో మరి ఈయన బ్రాహ్మణ్స్ ఎందుకు తెచ్చాడు పిక్చర్లోకి?
ఇప్పుడు వీళ్ళు ట్రంప్ వాళ్ళు ప్రపోజ్ చేసింది ఏంటంటే agriculture and dairy products for India.
Okay.
మేము అగ్రికల్చర్ ప్రోడక్ట్స్, డైరీ ప్రోడక్ట్స్ పంపిస్తాం, వాటి మీద మీరు ట్యాక్స్ వేయకూడదు, వాటిని యాక్సెప్ట్ చేయాలి అన్నట్టుగా వీళ్ళు ప్రపోజ్ చేశారు.
అవును.
దానికి మోడీ అంగీకరించలేదు. మాకు అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ వద్దు, డైరీ ప్రోడక్ట్స్ వద్దు.
అవును. అవును.
అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఎందుకు వద్దన్నాడు అంటే ఇండియాలో ఉన్న రైతులు చాలా మటుకు పేదవాళ్ళు పాపం.
అవును. అవును.
కొంతమందే కొద్దిగా ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళు రిచ్గా ఉన్నారేమో, కానీ మిగతా వాళ్ళంతా పాపం ఎకరం 2 ఎకరాలు దున్నుకొని చేసుకునేవాళ్ళు. సో వాళ్ళ జీవన ఆధారమే ఆ పంట.
అవును. అవును.
ఇప్పుడు అమెరికన్ ప్రోడక్ట్స్, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ వచ్చినాయి అనుకోండి, సో అవి చీప్గా వస్తాయి.
ఇండియాకి.
మీరు చెప్పండి. నాకు ఆల్రెడీ ఒక క్వశ్చన్ వచ్చింది, మీరు చెప్పండి.
చీప్గా వస్తాయి. అప్పుడు ఇండియన్స్ వాటిని ఎక్కువ మంది కొన్నారనుకోండి, మన రైతులకు ఆదరణ తగ్గుతుంది. మన రైతులు ఆ లెవెల్లో ఇవ్వలేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో అమెరికన్ జెండా తయారు చేయాలంటే ఎంత అవుతుంది ఖర్చు అని let's say $100 అవుతుంది అనుకుందాం కాసేపు మాట వరుసకి. అదే చైనా నుంచి తెప్పించుకుంటే వాళ్ళకి $5 అవుతుంది.
అవును.
అప్పుడు ఏమవుతుంది, అందరూ చైనా ప్రోడక్ట్సే కొంటున్నారు అమెరికాలో మరి.
అవును.
అది కదా చైనాకి వాళ్ళకి ఆధారం అంతా ఇదంతా.
అవును.
సో ఇండియా కూడా అట్లా తయారవుతుంది అని బాధ.
నా
సో ఇండియా అందుకని మోడీ దాన్ని ఫస్ట్ అలో చేయలేదు. ఇంకా నేను కంప్లీట్ కాలేదు.
యా.
డైరీ ప్రోడక్ట్స్ ఉన్నాయి. డైరీ ప్రోడక్ట్స్ అంటే మిల్క్, వెన్న ఇట్లాంటివి అన్నమాట. సో ఈ మిల్క్ని భారతదేశము అంగీకరించట్లేదు. అంగీకరిస్తుంది. ఎప్పుడు అంగీకరిస్తుంది అంటే వాళ్ళు స్పష్టంగా చెప్పారు, గ్రాస్ ఫెడ్ అంటే గడ్డి తిని మాత్రమే పాలిచ్చే ఆవుల్ని ఆ పాలు మాత్రమే మేము స్వీకరిస్తాము. మీరు ఆవులకి గడ్డి గాదాం అంటారు కదా, ఆ గాదాంతో పాటు మీరు మాంసమును కూడా కల్పిస్తున్నారు.
అవును. అవును.
దాంతో అవి ఆ పాలు మాకు మేము ససేమిరా కుదరదు.
అవును.
మా దేశంలో అందరూ రిలీజియస్గా ఉంటారు, వాళ్ళు అవి తీసుకోరు అని స్పష్టంగా మోడీ చెప్పేశారు.
అవును.
అది వీళ్ళకి మండిపోయిందన్నమాట. అంటే వీళ్ళు మేము చేసే ఎక్స్పెరిమెంట్స్, మేము చేసే ఇవి అవి మీరు కాదంటారా? మీరు కేవలం బ్రాహ్మణుల కోసం మీరు ఇదంతా నాటకం ఆడుతున్నారు, కేవలం బ్రాహ్మణ సొసైటీకి మీకు బ్రాహ్మణ్స్ మాత్రమే కదా వెజిటేరియన్స్ అని వాళ్ళ ఉద్దేశం. వాళ్ళకి తెలియంది ఏంటంటే బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు అందరూ కూడా వెజిటేరియన్స్. ఈ మీలాంటి వాళ్ళ, ఈ అమెరికన్స్ లాంటి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తోనే భారతదేశంలో మాంసాహారం పెరిగింది,
పెరిగింది. అవును.
లేకపోతే లేదు కదా.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అమెరికాలో ఆవు మాంసం, గొడ్డు మాంసం తింటారు.
అవును.
భారతదేశంలో ఇప్పుడు మాంసాహారుల్లో కూడా 95% మంది గొడ్డు మాంసం తినరు.
తినరు. తినరు.
వాళ్ళు ఆవుని పవిత్రంగా భావిస్తారు.
అవును.
వీళ్ళు ఏంటంటే ఆవుని పవిత్రంగా భావించకుండా నాశనం చేసేయాలి, మనము ఆ దేశాన్ని నాశనం చేసేయాలి, భారతదేశంలో అందరూ కూడా గొడ్డు మాంసం తినాలి. మీకు అర్థమైందా?
అవును.
పైగా ఈ బ్రాహ్మణిజం, ఈ కల్చర్ని మనం నాశనం చేయాలని చెప్పి రాస్తున్నాడు, చెప్తున్నాడు నవారో.
ఓ.
సో అది చాలా భయంకరం. అది ఇంకా ఇప్పుడు నేను నవారోకి ఒక ఛాలెంజ్ చేస్తాను. ఛాలెంజ్ చేసే ముందర మీరు ఏదో అనుకున్నారో చెప్పండి.
ఇప్పుడు వీళ్ళు ఇక్కడి నుంచి పంపించేవన్నీ కూడాను మీరు ఇందాక అన్నట్టు చీప్గా పంపిస్తారు కాబట్టి ఫస్ట్ ఏంటంటే ఇవన్నీ కూడాను ఇప్పుడు ఈ మల్టీనేషనల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇవన్నిటినీ కూడాను వాళ్ళు ఫస్ట్ తీసుకొని ఇండియాలో వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసే ప్రోడక్ట్స్ ఏవైతున్నాయో వాటిట్లో బాగా ఉపయోగిస్తారు. అవన్నీ కూడాను మన మాల్స్లోకి వాటిట్లోకి వెళ్ళిపోతాయి బాగా. సో వెళ్ళిపోయేటప్పటికి వాళ్ళ ప్రైజులు తగ్గియారు కానీ అదే ప్రైజుల్లో మెయింటైన్ చేసుకునేటప్పటికి జనాలందరినీ అందులోకి బాగా పుష్ చేసేటప్పటికి ఇప్పటికే జనాలు ఈ కల్చర్లోకి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా అవే కొనటం మొదలు పెడతారు ఎక్కువ.
అవును, బాగా చెప్పారు శాస్త్రి.
సో అది కొనటం మొదలు పెడితే ఇప్పుడు పేద రైతులకి ఇది గిరాకీ అనేది ఉండదు నాకు తెలిసి.
గిరాకీ కాదు, వాళ్ళు చచ్చిపోవాల్సింది, ఇంకేం మార్గం లేదు ఇంకా.
So that is where this might go if at all we might take.
yeah, దానికి బిల్ గేట్స్ ఒక కారణం కూడాను. బిల్ గేట్స్ అమెరికాలో ఎంత ల్యాండ్ కొన్నాడంటే బహుశా వాడికి భూమి మీద ఎవరికి అంత ల్యాండ్ ఉండదు, అంత ల్యాండ్ కొన్నాడు.
అవునా?
సో ఇప్పుడు ఏంటంటే ఈ పాచిక పారిందనుకోండి, ఇక్కడ ఈ ల్యాండ్ మీద ఈ యొక్క మెక్సికన్స్ చేత పండించేసి చీప్గా పంపిద్దామని ప్రయత్నం.
అయ్యి ఉండొచ్చు, అది కూడా అవుతుంది.
సో ఇవన్నీ ఏంటంటే నేను బిల్ గేట్స్ని డైరెక్ట్గా నేను అంటలేదు, కానీ అయి ఉండొచ్చు అంటున్నా.
ఎస్.
పాసిబిలిటీస్ అదే. ఓకే, ఇవన్నీ కూడా ఒక కుట్రనేనండి.
యా, అంటే ఇది
వాళ్ళకి ఏంటంటే భారతదేశంలో బ్రాహ్మణిజాన్ని ఇరగ్గొడితే భారతీయులు మాకు స్లేవ్స్ అవుతారు.
రూట్స్ ని తగ్గొడితే అప్పుడు ఇంక చెట్టు ఆటోమేటిక్ గా మా చేతిలో ఉంటుంది.
బ్రాహ్మణిజం ఎప్పుడైతే ఎండ్ అయిపోయిందో భారతదేశంలో, భారతదేశం మొత్తం కూడా స్లేవ్స్ అయిపోతారు.
అవును అవును.
ఇంకా లేదు, ఎందుకంటే వాళ్ళకి ఉన్న ధైర్యం అంతా ఆ మంత్రం మీదే ధైర్యం.
అవును.
ఎప్పుడైతే ఆ మంత్ర భాగం నశిస్తుందో అని వీళ్ళ ఊహ, అది నశించదు కానీ ఊహ వీళ్ళు చేస్తారు, ప్రయత్నం చేస్తారు. దానికి ధీటుగా జవాబు ఇవ్వాల్సిన పరిస్థితి భారతదేశం మొత్తం బ్రాహ్మణుల మీద ఉన్నది.
బ్రాహ్మణులే కాదు అసలు హిందువులందరూ ఐక్యం అవ్వాలని నా ఉద్దేశం సార్.
ఇప్పుడు హిందువులందరూ ఐక్యమయ్యేది ఎప్పుడంటే బ్రాహ్మణులు ఐక్యంగా ఉంటే.
అది కూడా కరెక్టే.
అది లేరు కదా బ్రాహ్మణులు. వాళ్ళు ఎంతసేపు ఏంటంటే మేము మాదొక జాతి అనుకుంటున్నారు, తప్పు.
అవును అవును.
తప్పది. బ్రాహ్మణుల జాతి కాదు, శూద్ర జాతి కాదు, క్షత్రియ జాతి కాదు, వైశ్య జాతి కాదు, అది కులము కాదు.
అవును.
అది ఇది వర్ణము అంటే వరించడం మూలంగా వచ్చింది. నేను ఇలా యజ్ఞయాగాదులు చేస్తాను, చేయిస్తాను, వేదం చదువుతాను, చదివిస్తాను, దాన ధర్మాలు ఇస్తాను, ధర్మ తీసుకుంటాను అనేవాడు బ్రాహ్మణుడి కేటగిరీలో వాడు వరించుకున్నట్టు అనమాట. వాడికి వాడు వాడి శరీరం బ్రాహ్మణ శరీరం నిర్మాణం అవుతుంది.
అవును అవును. అవును.
సో వాళ్ళని ఎదిరించటం అన్నది వీళ్ళకి చేత కాదు.
అవును.
అది అందుకనే వాళ్ళని కూల్చాలి అంటే మిగతా మిగతా కేటగిరీలో ఉన్న వాళ్ళ చేత రెచ్చగొట్టేచేసి చేద్దామని ప్రయత్నం. అందుకే ఫస్ట్ రాహుల్ గాంధీని పుష్ చేశారు.
అవును.
రాహుల్ గాంధీ దాని వల్ల పడిపోయి వాడు ఎట్లన్నా మోడీని దింపాలన్న దృష్టితో ఆ దుష్టత్వానికి శ్రీకారం చుట్టాడు.
అవును.
ఎప్పుడైతే ఇక రాహుల్ గాంధీ సక్సెస్ఫుల్ అవ్వట్లేదు అనుకున్నారో ఈ నవారో ద్వారా ఇది చెప్పించారు. ఇది. సో మీరు చెప్పినట్టు మాల్స్లోకి వాటిలోకి ఇప్పుడు మెక్డానాల్డ్స్ వచ్చింది ఇండియాలోకి, ఆ తర్వాత ఇవన్నీ వచ్చినాయి. అవన్నీ కూడా గొడ్డు మాంసం పెడుతున్నారా దానిలో మరి?
పెడుతున్నారు కదా, బీఫ్ ఉంటుంది కదా.
మరి ఎట్లా భారతదేశం అలో చేసింది? అది చేయకూడదు కదా, చేయకూడదు కదా.
అవును. మరి బీఫ్ ఉందా?
సో నిజంగా బ్రాహ్మణుడు వాడు ఉంటే కనుక మెక్డానాల్డ్స్కి వెళ్ళకూడదు.
బీఫ్ ఉంది అని నేనైతే అనుకుంటున్నాను. మరి
నేను అంటున్నాను, ఏదైనా సరే బ్రాహ్మణుడు అనేవాడు అంటే వెజిటేరియన్ అనేవాడు మెక్డానాల్డ్స్ ఇలాంటి రెస్టారెంట్స్కి వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు. అవును.
వెళ్ళకూడదు.
ఇక్కడైతే నేనైతే వెళ్ళట్లేదు. ఎప్పుడో ఒకసారి తప్పదు.
అయితే మనం వెళ్ళం కానీ చెప్తున్నా, మనం వెళ్ళాల్సిన తప్పదన్న పరిస్థితి కూడా రాకూడదు.
అవును. అవును.
మెక్డానాల్డ్స్కి వెళ్ళకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఇప్పుడు మనకి ఇండియాలో మోడీ వచ్చిన తర్వాత హిందుత్వ టెర్రరిజం అని చెప్పి కొంతమంది ముస్లిం యాక్టర్లు చెప్పడం మొదలుపెట్టారు.
ఇదంతా కూడా ప్రాపగాండా సార్.
అయితే వాళ్ళు ఎప్పుడైతే మొదలు పెట్టారో నేను వాళ్ళ సినిమాలు బంద్ చేసేసిన.
అవును. నేను చూడట్లేదు.
లాస్ట్కి విజయ్ దేవరకొండ వాడు ఒక మాట పెద్ద ఆయన హనుమంతరావు అని అన్నాడు.
నేను అవును. నేను అందుకే నేను చూడట్లేదు.
దానికి నేను వాడి సినిమాలు బంద్ చేసేసాను.
అవును.
ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేయకూడదు. మనం నిష్టగా ఉంటేనే మిగతా వాళ్ళకి అది అర్థమవుతుంది.
చేయకూడదు. అవును. అవును.
సో నిష్ట అనేది చాలా ఇంపార్టెంట్ శాస్త్రి గారు ఇక్కడ. ఇప్పుడు మీకు ఇంకేమైనా ప్రశ్నలు లేకపోతే నవారోకి నేను ఒక ఛాలెంజ్ చేయదలుచుకున్నాను.
యా, నాకేం ప్రశ్నలు లేవు సార్ ప్రస్తుతానికి.
నవారో గారికి ఒక డైరెక్ట్ సూటిగా చెప్పే ప్రశ్న ఏంటంటే, మీరు గొడ్డు మాంసము అది ఏం మాంసం పెడుతున్నారో ఆవులకి ఆ పాలు అమ్ముతున్నారు ఇండియాలో అని ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఒక పని చేయండి, పంది మాంసాన్ని మీరు ఎట్లన్నా మాంసం తినిపిస్తున్నారు కాబట్టి గొడ్లకి పంది మాంసం తినిపించి ఆ పాలని మీరు సౌదీ అరేబియాలో కంట్రీస్లో, ముస్లిం కంట్రీస్లో అమ్మండి.
ముస్లిమ్స్. ఎస్.
వాళ్ళు కనుక యాక్సెప్ట్ చేసి మేము పంది మాంసం అయినా తింటాము అని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే అప్పుడు బ్రాహ్మణిజం గురించి మాట్లాడండి.
<laughs> అది మాట్లాడే ధైర్యం ఎవరికి లేదు సార్.
చెప్తున్నా, మనం మాట్లాడమనండి. అట్లా మాట్లాడలేని పక్షంలో ఇంకొకటి ఏంటంటే నవారోకి ఇంకో ఛాలెంజ్, రెండో ఛాలెంజ్, కుక్క మాంసం మీరు తినండి.
కుక్క మీరు ఎట్లైనా మాంసం తింటారు, కుక్క మాంసం తినండి. అమెరికాలో మీరు కుక్కని కోసి జనాలందరి ముందర ఇగో ఇది కోచాను నేను వండుకొని తింటున్నాను చెప్పండి, నెక్స్ట్ మినిట్ మీరు ఉండరు ఇంకా.
అవును అవును.
ఎందుకంటే అమెరికాలో కుక్కల్ని వాళ్ళ పిల్లల కంటే ఎక్కువ చూసుకుంటారు.
ఎక్కువ చూసుకుంటారు.
మరి అలాంటప్పుడు భారతదేశంలో ఆవుని వాళ్ళ పిల్లల కంటే ఎక్కువ చూసుకుంటే తప్ప?
<laughs>
వీళ్ళేమో ముస్లిం పందుల్ని దగ్గర రానివ్వరు, పంది మాంసం తినకూడదు.
అవును.
అలాంటి వాళ్ళకి పంది మాంసం పెట్టి చూడండి.
అవును.
మీరు నవారో గారు ఈ పనులు చేసి బ్రాహ్మణిజం గురించి మాట్లాడండి. ఏ దేశంలో ఏ మనుషుల్లో ఏ ప్రత్యేకతలు ఉంటాయో వాటిని రక్షించటమే బ్రాహ్మణుల పని.
అవును.
ఆ రక్షణ అనేది లేకపోవడంతోనే మన బ్రాహ్మణులు ఇవ్వలేకపోవడం మూలంగానే ఈ నవారో లాంటి వాళ్ళు రెచ్చిపోతున్నారు.
ఇప్పుడు అంతెందుకు సార్, మనం ఇక్కడ ఉంటున్నాము, ఇక్కడ మీరు ఇప్పుడు అన్నట్టు మనం ఇక్కడ ఈ పరిస్థితులు, కాలమాన పరిస్థితుల ప్రకారం మనము దాన్ని బట్టి దాని పరిధిలోనే ప్రవర్తిస్తున్నాం తప్ప మనం ఏమన్నా దాన్ని మీరు ప్రవర్తిస్తున్నామా? మనం
ఎవరు ఇప్పుడు గమ్మత్ ఏంటంటే ఎవరు ప్రవర్తించకూడదు, తప్పు అవుతుంది ఏదైనా ప్రవర్తిస్తే ఎవరైనా సరే అది. అట్లనే నవారో కూడా ప్రవర్తించడం చాలా తప్పది.
ఎగ్జాక్ట్. నేను
ఎక్సీడ్ అయ్యాడు, తన లిమిట్స్ ఎక్సీడ్ అయ్యి మాట్లాడాడు.
That's what I'm trying to say.
ఇప్పుడు ఎందుకు బ్రాహ్మణత్వం గురించి మాట్లాడాడు? కులాల పరంగా భారతదేశాన్ని చీల్చాలి, నా వ్యాపారం నేను చేసుకోవాలి. వాడు ముసలోడు ఎంత ఉంటాడు సార్ వయసు?
ఓ 80 ఉంటాయేమో నాకు తెలుసు.
80 ఉంటాయి. వాడు రేపో మాపో చచ్చేటోడికి వాడికి ఇలాంటి మాటలు అవసరమా?
అవును.
అవసరమా ఇది? ఇంకోటి తెలుసా అండి, ఎప్పుడైతే బ్రాహ్మణత్వం మీద మాట్లాడారో అలాంటి జాతి నశించిపోతుంది. తెలుసా మీకు? ఎందుకంటే వేదం చెప్పింది బ్రాహ్మణుడు ముఖము వంటి వాడు విరాట్ స్వరూపానికి, అంటే ఈ ప్రపంచానికే బ్రాహ్మణుడు ముఖ్యుడు అని చెప్తాం.
అవును.
అలాంటి బ్రాహ్మణుని మనము తప్పు పట్టటము, దాన్ని వ్యాపారంగా చూడటము అన్నది భయంకరమైన సిచ్యువేషన్ ఇప్పుడు.
అవును.
ఇలాంటి మాటలు మాట్లాడిన వాడు నశించుగాక.
అవును.
ఇది తప్పదు.
అంటే వీడు నాకు తెలిసి ప్రెసిడెంట్ని చూసుకొని రెచ్చిపోతున్నాడేమో అని నాకు అనిపిస్తుంది.
కరెక్టే, కానీ ఆ మాట అనకూడదు. మోడీ వ్యాపారం కానిస్తలేడు మాకు అని చెప్పుకోవడం వేరు, నీకు ఆ హక్కు ఉంది. ఎందుకంటే మనం అమెరికాలో మన వ్యాపారస్తులు వచ్చి ఆ వ్యాపారం చేయట్లేదా? ఎన్నో వస్తువులు ఇక్కడ అమ్ముతున్నారు. అవునా?
మోడీ అంటే బ్రాహ్మణులు కొమ్ము కాస్తున్నాడని ఈయన ఉద్దేశం, అందుకని బ్రాహ్మణులు
బ్రాహ్మణులు కొమ్ము కాస్త ఎంత తప్పు అవుతుంది అది అంటున్నా నేను. బ్రాహ్మణులు కొమ్ము కాస్తం వేరు, బ్రాహ్మణులు బెనిఫాక్టర్స్, వాళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు మోడీ మూలంగా అన్నట్టు ఇంకో తప్పు అది.
మీకు అది బిజినెస్ లెవెల్లో మాట్లాడడం అనేది తప్పు. నవారో గారు, మీకు ఇది ఛాలెంజ్ అండి. మొత్తం ముస్లిం కంట్రీస్లో మీరు పంది మాంసాన్ని మీ తరఫున విక్రయించండి, మీరు విక్రయించి చూపించండి, వాళ్ళ చేత తినిపించండి, వ్యాపారం చేయండి. అప్పుడు వాళ్ళు వ్యతిరేకిస్తారా లేదా చెప్పి అప్పుడు మీరు వాళ్ళ రిలీజియన్ అనండి.
ఎస్ ఎస్
చేతకాని దద్దమ్మ, ఇలాంటి మాటలు మాట్లాడచ్చా? తప్పు కాదండి ఇది,
అవును
చాలా తప్పండి. ఇప్పుడు బ్రాహ్మణులు కొంతమంది మేము తిన్నాము మాంసం, మేము ఆవుని మేము ప్రేమిస్తాము, ఆవుని మేము మాతగా చూస్తాము అనుకుంటే చూడనివ్వండి, వాళ్ళని వదిలేసేయాలి కదా.
అవును
అది నీకు చేతగా. ఇప్పుడు మన భారతదేశం ఎందుకు మనగలుగుతుంది తెలుసా శాస్త్రి గారు? మీరు ఇప్పుడు భద్రాచలం అడవుల్లోకి వెళ్ళారు అనుకోండి, అక్కడ కోయవాళ్ళు ఉంటారు, వాళ్ళ జీవన విధానం వేరు,
అవును.
కానీ మనతో కలిసిపోయారు, మనం వాళ్ళతో కలిసిపోయాం, అందరం కలిసే ఉంటున్నాం.
ఇప్పుడు
వాళ్ళ స్త్రీలు బొట్టు పెడతారు, వాళ్ళ స్త్రీలు శారీ కడతారు, వాళ్ళ స్త్రీలు మనకున్న ఆచార వ్యవహారాలు తాళి కట్టించుకుంటారు, అన్నీ ఉన్నాయి. అడవుల్లో వాళ్ళు వేటాడి బతుకుతారు, అది వాళ్ళ జీవనాధారం, వాళ్ళకి ఆ జీవితం. ఎప్పుడూ కూడా మన రాజులు కానీ ఎవరు కానీ క్షత్రియులు కానీ బ్రాహ్మణులు కానీ వాళ్ళని వ్యతిరేకించలేదు.
అవును.
పైగా చెప్పారు, విద్య నేర్చుకుని అయినా దాని మూలంగా నీకు అర్థమవుతుంది అది తప్పు అని చెప్పి విద్య నేర్పించారు. నేను నేర్చుకొని ఇలానే బతుకుతాననే వాడికి మీరేం చేస్తారు శాస్త్రి గారు?
ఇప్పుడు
వాళ్ళని ఇంకొకళ్ళని అపకారం చేయనంత కాలం వాళ్ళని ఫ్రీగా ఉండనిస్తారు.
కానీ మీకు అంటే if you are following it correctly, ఇప్పుడు ఇవాళ రోజున ఆంధ్రప్రదేశ్లో ఈ అడవుల్లో ఇట్లాంటి చోటకి అందరికీ పాస్టర్ని పంపించి, సోకాల్డ్ పాస్టర్స్ పంపించి వాళ్ళందరినీ కన్వర్షన్స్ మొదలు పెట్టారు.
అదే వాళ్ళకి ఒక ఆటవికుడు చక్కగా ఒక వీడియో చూశాను.
చాలా
అతను చెప్పాడు, మాకు దేవుడు ఉన్నాడు, మేము చూసుకుంటాం అంటే నీకు ప్రార్థన తెలియదు, అదే చెప్పడానికి వచ్చానంటే మాకు తెలుసు ఎట్లా ప్రార్థించాలి, నువ్వు వెళ్ళు అంటే అదే నీ అహంకారము, నువ్వు దేవుణ్ణి ధిక్కరిస్తున్నావు అని వాడు చెప్పాడు.
ఓ
చెప్తే ధిక్కరిస్తే ధిక్కరిస్తే పోవాయా అని చెప్పి నెట్టి పారేసి.
ఓ అట్లాగే ఉండాలి సార్, అట్లాగే ఉండాలి సార్.
అది అంటే వాళ్ళలో కూడా చలనం చైతన్యం వస్తుంది. అలా లేకనే భారతదేశం వాళ్ళని వీళ్ళని వాళ్ళని యాక్సెప్ట్ చేయడం వల్ల ఈరోజు మనమే బాధపడుతున్నాం.
అస్తిత్వాన్ని పోగొట్టు బాధపడటం కాదు, ఏడుస్తున్నాం సార్.
లేదండి, ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి వాళ్ళని కానీ అటువంటి మాటలు మాట్లాడే వాళ్ళని కానీ అజ్ఞానుల్ని దగ్గర రానిచ్చి పోన్లే వాడు ఏదో మాట్లాడుతున్నా ఊరుకోవడం కాదు, వాళ్ళని దగ్గర రానివ్వకూడదు.
లేకపోతే
స్నేహితులతో ఇప్పుడు మా చిన్నప్పుడు మా తల్లిదండ్రులు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించే స్నేహితులతో కలవనిచ్చేవాళ్ళు కాదు.
కాదు. అవును, ఎగ్జాక్ట్లీ
పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న వాళ్ళతో వీళ్ళు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసేవాళ్ళు పేరెంట్స్. వీడు వీడు వీడి ఫ్రెండ్స్, వీడు అరే వాడితో నువ్వు తిరగకరా మంచిది కాదని స్పష్టంగా చెప్పేవాడు.
చెప్పేవాడు. అవును
ఎందుకంటే అది అలా తిరగడం మూలంగా మనకి ఆలోచనలు వస్తాయి కదా.
అవును అవును.
ఒక్కసారి ఆలోచనలు వచ్చాక పెద్దగా అయ్యేదాకా అవి
పో
until you grow up and realize అప్పటిదాకా పోవు.
అవును అవును.
సో తప్పది. అందుకే మనము మన పిల్లలు కూడా చెప్తుంటాం, జాగ్రత్త పడుతుంటాము, ఆర్గ్యూ చేస్తుంటాము, కింద మీద పడుతుంటాము, ఏదో చేస్తుంటాం మనం. సో ఎందుకంటే మరి సొసైటీలో మనం అట్లాంటి సొసైటీలో పిల్లల్ని పెంచేటప్పుడు ఆ సొసైటీలో ఉన్న పిల్లలతో పాటు పెరుగుతున్నప్పుడు ఆ ఆలోచనలు ఉంటాయి.
అవును.
జాగ్రత్తగా ఎప్పటికప్పుడు మనం ఫిల్టర్ చేయకపోతే అవి వాళ్ళ మెదడులో కూరుకుపోతాయి.
అవును.
సో దేర్ఫోర్ ఇప్పుడే నవారో గారిని వెంటనే భారతదేశము ఖచ్చితమైన మాటలతో మన విదేశాంగ శాఖ మంత్రి కానీ, లేకపోతే ఇంకేదన్నా మంత్రి కానీ, లేకపోతే ఏదైనా శాఖకు సంబంధించిన వాళ్ళు కానీ దాన్ని ఖండించవలెను. ఇది నా డిమాండ్.
నాకు తెలిసి అయితే ఖండిస్తారు. కాకపోతే ఏంటంటే కొంచెం టైం తీసుకోవచ్చేమో.
అదే కొంచెం టైం తీసుకొని నేను టాయిలెట్కి వెళ్ళొస్తాను చెంబట్టుకొని, అవి 4 రోజులు పడుతుంది, ఆ తర్వాత వచ్చి చెప్తాను అంటే కుదరదు.
Yeah
ఇమ్మీడియట్గా చేయాలి శాస్త్రి గారు. ఇది నా డిమాండ్ మీ ఛానల్ ద్వారా.
yeah Sure sir.
ఆయన మాటల్ని ఖండించాలి.
Sure sir, sure. Okay sir.
సరేనా?
Okay sir, ఉంటాను. ఓ.
ఓ.